నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి. Top News కి స్వాగతం.
idtv మన ఉనికి మన వాణి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలు కురుస్తుండటంతో వై రామవరం, మారేడుమిల్లి, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో జలపాతాలు పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. ఏజెన్సీలో ఉన్న జలపాతాలను చూడడానికి దూర ప్రాంతాల నుంచి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. జలపాతాల వద్దకు వెళ్లే వారు తగిన జాగ్రత్తలు పాటించాలని, నాచుపట్టి ఉండడం వల్ల జారి పడిపోయే ప్రమాదం ఉందని అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ఐదో విడత పోలింగ్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ముంబైలోని పెద్దర్ రోడ్డులోని పోలింగ్ బూత్లో Reserve Bank of India governor Shaktikanta Das తమ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నేను నా కుటుంబ సభ్యులతో కలిసి మా ఓటు వేశాము. ఇది ప్రతి భారతీయుడికి చాలా గర్వకారణం అని పేర్కొన్నారు. సీఎం జగన్ కు బిగ్ షాక్ తగిలింది. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో కొత్త విద్యా సంవత్సరంలో బడి పిల్లలకు పంపిణీ చేసే జగనన్న విద్యా కానుక కిట్ పై ఉన్న సీఎం జగన్ పేరును అధికారులు తొలగించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో పాఠశాల విద్యాశాఖ ఈ పథకం పేరును విద్యా కానుకగా మార్చింది. అలాగే జగన్ పేరు లేకుండా కేవలం ప్రభుత్వ లోగోతో బ్యాగులు, బెల్టులు, నోట్బుక్లు సిద్ధం చేశారు. ఏపీ ఎన్నికల్లో వైసీపీకి ఘోర పరాజయం తప్పదని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఓ ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. ఎన్నికల ఫలితాలకు ముందే ఓటమిని అంగీకరించిన వారిని తాను ఇంతవరకు చూడలేదన్నారు. ఓట్ల లెక్కింపు 4 రౌండ్లు పూర్తయ్యాక కూడా గెలుపుపై ధీమా వ్యక్తం చేసేవారుంటారన్నారు. బీజేపీకి 2019లో వచ్చిన సీట్లకు సమానంగా కానీ అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నారు. అటు పీకే విశ్లేషణను వైసీపీ శ్రేణులు తప్పుపడుతున్నాయి.